అందరికీ నమస్కారం. Welcome to ఈ వార్త న్యూస్. నేను ప్రియ. ప్రభుత్వం విద్యా వ్యవస్థలో విద్యార్థులకు మెరుగైన విద్యను అందించడానికి విద్యాశాఖ పలు మార్పులు తీసుకురావడం, విద్యలో పోటీతత్వం పెరిగింది. దీంతో గ్రామీణ ప్రాంత ప్రజలు ప్రతి కుటుంబంలో విద్యార్థులను విద్యావంతులుగా చేయడమే తల్లిదండ్రుల లక్ష్యంతో గ్రామీణ ప్రాంతంలో బడిమానిన బాలికలకు ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ నిరుపేద బాలికలకు కస్తూరిబా పాఠశాలలు ఏర్పాటు చేసి నాణ్యమైన విద్యను అందించేలా చర్యలు చేపట్టినట్లు ఏజీ సిడిఓ అనిత తెలిపారు. సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం నంబులపూలకుంట మండలం ఎన్పి కుంటలో ఉండే కస్తూరిబా పాఠశాలను శనివారం ఉదయం ఏజీసీడీఓ అనిత పరిశీలించారు. ఏజీసీడీఓ మాట్లాడుతూ తాను నూతనంగా బాధ్యతలు తీసుకున్నాను, ప్రతి కస్తూరిబా పాఠశాల చక్కదిద్దడమే లక్ష్యమన్నారు. పాఠశాలలో బాలికలకు రోజువారీగా అమలవుతున్న మెనూలో ఎటువంటి లోటుపాట్లు జరగకుండా చూస్తామని, మెనూ, విద్యా పరిసరాలు, బాలికల శుభ్రత చక్కగా ఉండాలి అని ప్రిన్సిపల్ రిహానాకు పలు సూచనలు చేశారు. రానున్న పది పరీక్షల్లో వంద శాతం ఉత్తీర్ణత లక్ష్యం కావాలన్నారు. బాలికలకు మంచి ఫలితాలు సాధించే దిశగా ఉపాధ్యాయునిలు పాఠాలు చక్కగా బోధించి ఉత్తీర్ణత శాతం పెంచాలి అని సూచించారు. పాఠశాలలో గదులు, బాలికలకు కల్పిస్తున్న మౌలిక వసతులు, సీసీ కెమెరాలు, విద్యా బోధనలపై పూర్తి స్థాయిలో ఆరా తీశారు. ప్రభుత్వం బాలికలకు సరఫరా చేస్తున్న ల్యాప్టాప్లు, కంప్యూటర్లు, పరుపులు తదితర వంటి బాలికలకు అమలయ్యేలా చూడాలి అని ప్రిన్సిపల్కు తెలియజేశారు. ఉపాధ్యాయునిల పనితీరు, రోజువారీ బాలికల మెనూలో ఏమైనా లోటుపాట్లు జరిగినట్లయితే తమ దృష్టికి వస్తే చర్యలు తప్పగా ఉంటాయని ఏజీసీడీఓ తెలిపారు.
నేను కొత్తగా ఆ, నా పేరు జి అనిత, ఏజీసీ డిఓగా జాయిన్ అయినాను. ఆ, నేను ఇక్కడికి బాధ్యతలు స్వీకరించి పది రోజులు కావస్తుంది. ఈ పది రోజుల్లో ఒక్కొక్క కేజీబీవీ స్కూల్, కస్తూరిబా స్కూలు ప్రతి మండలానికి ఒకటి ఉంటుంది. అది నేను ఇక్కడ సందర్శించడం జరుగుతుంది. ఈరోజు మార్నింగ్ ఆరు గంటలకే నేను ఇక్కడ సందర్శించడం జరిగింది. ఉదయం ఉదయం ఇక్కడ యోగా జరుగుతూ ఉంది. తర్వాత పిల్లలకు రాగి మాల్ట్ ఇక్కడ సప్లై చేస్తారు. అది కూడా నేను అబ్జర్వ్ చేయడం జరిగింది. పిల్లలందరికీ కూడా రాగి మాల్ట్ ఆ, చేరే విధంగా నేను ఇక్కడ చూశాను. తర్వాత ఇక్కడ ఈరోజు ఉదయం బ్రేక్ఫాస్ట్కు ఇడ్లీ చట్నీ చేయడం జరిగింది. అది కూడా నేను ఇక్కడ టేస్ట్ చూశాను. ఇక్కడైతే ఈరోజు చాలా బాగుంది. ఇంకా టెన్త్ పదో తరగతి కానీ ఇంటర్ విద్యార్థులు వాళ్ళ యొక్క ప్రోగ్రామ్స్, కార్యక్రమాలు, ఎగ్జామ్స్, ఫైనల్ ఎగ్జామ్స్ దగ్గర పడుతున్నాయి. సో ఏ విధంగా ఏ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారని పరిశీలించడం జరిగింది. ప్రస్తుతం పదో తరగతికి వచ్చి విజయపథం జరుగుతోంది. ఆ, అది మార్నింగ్ ఇరవై మార్క్స్ ఇరవై మార్కులకు వీళ్ళకు టెస్ట్ కండక్ట్ చేస్తారు. ఈరోజు ఏదైతే పరీక్ష కండక్ట్ చేస్తున్నామో అది ముందు రోజు సాయంత్రం వాళ్ళకి ప్రిపేర్ చేయించి ఆ సబ్జెక్ట్ నందు తర్వాత మరుసటి రోజు ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఆ, ఇంటర్కు వచ్చేసి ఇప్పుడు విజయపథం రన్ అవుతోంది. హండ్రెడ్ డేస్ ప్రోగ్రామ్ కూడా వాళ్ళకి రన్ అవుతోంది. విజయపథంలో కూడా వాళ్ళకు కూడా ఈ విధంగానే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. ఫైనల్ పరీక్షల్లో వాళ్ళు మంచి ఉత్తీర్ణత సాధించేందుకు ఇవన్నీ కూడా మనకు కార్యక్రమాలు ఉపయోగపడతాయి.